Welcome to I N B News. Shri Avadhuta Kasinayana మండలంలోని వరికుంట్ల కస్తూరిబా బాలికల పాఠశాల నందు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను టీడీపీ నాయకుడు బసిరెడ్డి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ హాజరయ్యారు. విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. గత వారంలో పాఠశాల భవనాల శంకుస్థాపనకు వచ్చినటువంటి ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డిని పాఠశాల ప్రిన్సిపల్ రాత్రి సమయాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోతే విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని, కావున తమరు ఇన్వర్టర్ ఏర్పాటు చేయాలని కోరడంతో సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకల సందర్భంగా ఇన్వర్టర్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్న, టీడీపీ నాయకులు రాజారెడ్డి, పోలిరెడ్డి, రామసుబ్బారెడ్డి, సీత వెంకట సుబ్బమ్మ, గురివిరెడ్డి, విజయకుమార్ రెడ్డి, కృష్ణారెడ్డి, నరసింహారెడ్డి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సో ఈనాటి ఈ కార్యక్రమానికి మన honourable C M sir seventy fifth birthday సందర్భంగా విచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యురాలు మన విజయమ్మ మేడం గారికి కేజీబీవీ స్కూల్ నుంచి ప్రిన్సిపాల్, స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ తరఫున very good afternoon madam. Good afternoon madam. So మన సీఎం సార్ బర్త్డే సందర్భంగా సారు మన రవీంద్ర సార్ గారు, సో నితీష్ రెడ్డి సార్ గారు, మీరందరూ ఎంతో ప్రేమతో మనల్ని మీకోసం కేక్ పంపించారు. సో ఆల్రెడీ మీకందరికీ కూడా సీఎం సార్ మన కోసం ఏమేమి చేస్తున్నారు అన్నీ తెలుసు. సో వచ్చినటువంటి ప్రోగ్రామ్స్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనేది కూడా సో ఆయన బర్త్డే మనం మరొకసారి గుర్తు చేసుకుందాము. సో కొన్ని విషయాలు సార్ గురించి కానీ, స్కూల్ గురించి కానీ, లేదా జనరల్ ప్రోగ్రామ్స్ గురించి కానీ మాట్లాడవలసిందిగా మన విజయమ్మ మేడం గారిని కోరుతున్నాను.